హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను మీరు నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. White Mountains Insurance ticker W T M. May ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company White Mountains Insurance ఉపవర్గానికి చెందినది. ఫియట్ ఎక్స్చేంజ్ ఐదు సంస్థలు అంచనాలో పాల్గొంటున్నాయి. ఇది ప్రతినిధి కాదు. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఎనిమిది. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మొత్తం మార్కెట్లో సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము చూస్తాము. ఎనిమిది పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా White Mountains Insurance company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా వైట్ మౌంటైన్స్ ఇన్సూరెన్స్ మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. వైట్ మౌంటైన్స్ ఇన్సూరెన్స్ సున్నా పాయింట్ రెండు శాతం డైనమిక్ని చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా నాలుగు పాయింట్ మూడు శాతం. Company market capitalization White Mountains Insurance విలువ నాలుగు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు బిలియన్లు. పద్నాలుగు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో వైట్ మౌంటైన్స్ ఇన్సూరెన్స్ ముప్పై మూడు పాయింట్ నాలుగు ఒకటి రెండు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ పుస్తక విలువ నాలుగు డాలర్ల ముప్పై ఎనిమిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ పదకొండు బిలియన్ డాలర్లు. వైట్ మౌంటైన్స్ ఇన్సూరెన్స్ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మూడు ఎనిమిది శాతంగా ఉంది. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా వైట్ మౌంటైన్స్ ఇన్సూరెన్స్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ముప్పై మూడు పాయింట్ నాలుగు ఒకటి రెండు శాతం, పుస్తకం క్యాపిటలైజేషన్ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మూడు ఎనిమిది శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పదిహేను శాతం ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ సున్నా ఆరు ఐదు ఏడు బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో పదిహేను శాతంగా ఉన్నాయి. కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి నూట అరవై ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఐదు వందల అరవై రెండు పాయింట్ ఐదు. ఇది ఉపవర్గం కంటే డెబ్బై శాతం తక్కువ. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు ఇరవై ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు రెండు వందల తొంభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ ఎనిమిది. ఇది ఉపవర్గం కంటే ఇరవై ఐదు శాతం తక్కువ. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల నూట డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం నాలుగు వేల నూట నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ ఐదు శాతంతో ఉపాంతత ఒకటి పాయింట్ మూడు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా పదిహేను పాయింట్ మూడు ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట పదిహేడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వేల నూట ముప్పై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో రెండు వేల మూడు వందల అరవై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట పదిహేడు పాయింట్ రెండు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ముప్పై పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ రెండు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు వందల ముప్పై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా రెండు వేల నాలుగు వందల ముప్పై వేల డాలర్లు. ఉపవర్గం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట తొంభై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు పాయింట్ రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. White Mountains Insurance ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు నలభై మూడు శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఒకటి వెయ్యి ఏడు వందల ఎనభై మూడు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా తెలియదు. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన తెలియదు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్ ఓపెన్. అంచనా ఫలితాల ఆధారంగా White Mountains Insurance సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు ఒకటి వెయ్యి ఏడు వందల ఎనభై మూడు డాలర్ల తొమ్మిది సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం ఒక వెయ్యి తొమ్మిది వందల ఐదు పాయింట్ తొమ్మిది ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఒక వెయ్యి ఆరు వందల అరవై పాయింట్ రెండు రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ ఇరవై నాలుగు రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ ఆటోమేటిక్గా ఫిక్స్ చేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ బీడబ్ల్యూఐఎన్ విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్ ఉంటుంది.
బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. GURU.Markets.